గురువు గారైనటువంటి సురేంద్రనాథ్ గారికి ఈ యొక్క విద్యను ఎంతో శ్రద్ధతో నేర్చుకోవాలనుకున్నటువంటి మీకు, అలాగే నిత్యం ఆఫీసులో ఓ 10-12 మంది అమ్మాయిలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతోమందికి ఈ యొక్క ప్రాణచికిత్స ద్వారా అనారోగ్యం నుంచి వాళ్ళని కోలుకునేలా చేస్తున్నటువంటి పిల్లలందరూ కూడా ఆశీర్వదిస్తూ, పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే రెండే రెండు మాటలు. దీన్ని prana Gnana అనే దానికన్నా సంజీవి అనేటువంటి పేరు పెట్టుకోవాలనేటువంటి అవసరం చాలా ముఖ్యంగా ఉంది. ఎందుకనంటే ఈ వైద్యం గురించి 100కి 99 వరకు కూడా తెలియదని చెప్పి నేను అనుకుంటున్నా. నాకే ఈ రాజమండ్రిలో ఈ వైద్యం ఉన్నట్టు నాకు తెలియదు. అయితే నాకు షుగర్ కంప్లైంట్ రావడం, దాంట్లో కిడ్నీ దెబ్బతినడం, నాకు ఇంచుమించు 300 పాయింట్ ఉండగా నేను హైదరాబాద్లో మలక్పేటలో హైదరాబాద్ కిడ్నీ సెంటర్ అని చెప్పేసి ప్రత్యేక కిడ్నీ హాస్పిటల్ ఉంది. అందులో డాక్టర్ రాజారావు గారు అని చెప్పేసి పెద్ద డాక్టరు, ఆయన నాకు 2 సంవత్సరాలు వైద్యం చేశారు. చేస్తే 1 పాయింట్ కూడా తగ్గలేదు. ఆయన కేవలం డబ్బు కోసం కూడా కాకుండా స్నేహం మీద చాలా ఆప్యాయత చేసిన వైద్యం అది. ఓ రోజు అడిగాను నేను, ఏంటంటే మనం నాన్న వైద్యం చేస్తున్నాం, ఒక పాయింట్ కూడా తగ్గలేదని చెప్పేసి. అంటే ఆయన ఏం చెప్పారంటే, ఇది తగ్గదండి, మనం చేసే వైద్యం అంతా కూడా పెరగకుండా ఉండడం కోసం చేస్తున్నాం తప్ప ఇది మనం ఎంత వైద్యం చేసినా తగ్గదని చెప్పేసి ఇంగ్లీష్ వైద్యంలో ఆయన పెద్ద డాక్టర్ చెప్పినటువంటి మాట అది.
కిడ్నీ క్రియాటినైన్ లెవెల్ పెరిగిపోయింది, ఆయన 4 దాకా వచ్చింది.
ఆ తర్వాత నేను మళ్ళీ మందులు రాసుకుని ఇంటికి వచ్చిన తర్వాత నాకు సడన్గా హార్ట్ బీటింగ్ డౌన్ అయిపోయి ప్రమాద స్థాయికి వెళ్ళడం, హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం, ఆ టైంలో క్రియేటిన్ 6.5కి పెరిగిపోవడం కూడా జరిగింది. అయితే అంతకుముందు ఈ వైద్యం మాకు తెలియదు. నా మిస్సెస్ కూడా ఈ కిడ్నీ ప్రాబ్లంలోనే పోవడంతో ఇక మనకు కూడా టైం దగ్గరికి వచ్చింది, డయాలసిస్ స్టేజ్కి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి నేను చాలా అసంతృప్తితోటి ఉండగా నన్ను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొచ్చారు.
దోసకాయలపల్లి మునిస్వారప్ప వాళ్ళు బాగా పెద్ద రైతులు, పెద్దవాళ్ళు, నా బాగా ఫ్రెండ్స్. నన్ను చూడటానికి వచ్చారండి. వచ్చి మీకున్న ప్రాబ్లమ్స్ ఏంటని చెప్పి అడిగారు. ఆ అడిగినప్పుడు నాకున్న ప్రాబ్లం మెయిన్ ప్రాబ్లం అని చెప్తే, మీరు అలా కాదు, నేను పలానా చోటకి మీరు వెళ్ళండి, మీకు తప్పకుండా తగ్గుద్దని చెప్పి ఆయన చాలా బలాత్కారం చేసి చెప్పడం జరిగింది. దాని మీద నేను సరే పొద్దున్నే వెళ్తానని చెప్పి చెప్పాను. ఆయన ఏం చేశాడంటే నేను వెళ్దాము అని చెప్పి మర్నాడు ఉదయం మళ్ళీ 6:05 కారు వేసుకుని మళ్ళీ వచ్చి కూర్చుంటే ఏమన్నా అన్నాను, నువ్వు వెళ్ళవమ్మని చెప్పి వచ్చాను, నేను తీసుకెళ్తాను రా అని చెప్పేసి ఆ రోజునే నన్ను కారులో ముగ్గురు మనుషులు ఎక్కించి ముగ్గురు మనుషులు దింపించి ఇక్కడ తీసుకొచ్చి ఈ వైద్యం అప్పచెప్పడం జరిగింది. సరే వెళ్ళినప్పుడు వాడు నాకు ముఖ్యమైన ఫ్రెండ్ దీనివల్ల తగ్గుద్ది అనేటువంటి పూర్తి నమ్మకంగా నాకు చెప్పడం, దాంతో నేను చాలా నమ్మకంతో ఆ వైద్యానికి సిద్ధపడడం కూడా జరిగింది. వాళ్ళు చెప్పిన ప్రకారంగానే నాకు 3 మాసంలో నేను నాకు నేనుగా స్కూటర్ వేసుకుని ఆఫీస్కి వచ్చి వైద్యం చేసుకునేటువంటి పరిస్థితికి రావడం జరిగింది. అయితే 6 మాసం నాటికి నాకు పూర్తిగా నార్మల్ స్టేజ్కి రావడం జరిగింది.
క్రియేటిన్ 0.9, ఇప్పుడు 0.9. 6 ఎక్కడ 0.9 ఎక్కడ ఊహించండి. సైన్స్ తెలుసుకోలేదు లేదు.
అలాగే ఇంక తర్వాత మీకు తగ్గిపోయింది, మీకు వైద్యం అవసరం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ నాకు తలనొప్పి వచ్చినా, కాలు నొప్పి వచ్చినా, ఏ నొప్పి వచ్చినా సార్ దగ్గరికి వెళ్ళకుండానే ఈ పిల్లలతోనే మాట్లాడుతూ వాళ్ళు ఏదో చేయడం, వెంటనే దానికి రిజల్ట్ రావడం, అటువంటి పరిస్థితి ఏర్పడడం జరిగింది. దాని మీద నేను కంటిన్యూషన్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఏ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా రోజు ఒక గంట వెళ్ళడం, కూర్చోవడం, ఏదో చేసుకోవడం, రావడం, ఆ పరిస్థితి అంతా కూడా ఏర్పడడం జరిగింది. అంచేత నాకు ఏ కాలు నొప్పి పట్టినా సరే నేను ఇక్కడికి వచ్చి రిజల్ట్ వైద్యం చేయించుకోవడం, దాంతో నాకు పూర్తిగా రిలాక్స్ అవ్వడం అనేటువంటిది జరుగుతూ వస్తుంది. అలాగే ఒక రోజు ఈ మధ్య 1 month back సడన్గా ఈ ఆర్థిక కింద భాగం అంతా కూడా బాగా విపరీతమైనటువంటి పీకుడు బాధ స్టార్ట్ అయింది. ఒక గంటసేపు దగ్గర కూర్చుని సరే నాకు నేను ఆ బాధలో హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి స్కూటర్ తీసుకుని బయలుదేరాను.
మా ఇల్లు దాటి 500 వెళ్ళేటప్పటికి ఈ పరిస్థితిలో మన హాస్పిటల్కి వెళ్తే ఏ యాక్సిడెంట్ పెట్టేస్తాడు వాడు, ఈ లేనిపోతే తలనొప్పి అని చెప్పేసి నాకు మళ్ళీ డౌట్ వచ్చి సరే మన వాళ్ళు ఉన్నారు కదా అక్కడికి వెళ్దామని చెప్పేసి వెంటనే మళ్ళీ ఆఫీస్ రావడం జరిగింది. మీ అందరికీ తెలిసి ఉంటుంది, ఆమె శిరీష్ గారు అని చెప్పి సెకండ్ మేడం సార్ తర్వాత ఆమె ఆఫీస్ హెడ్. పరిస్థితిలో ఉందని చెప్పింది. నేను చెప్తే ఎన్నో 10 నిమిషాలు కూర్చోబెట్టి నాకు ఆవిడ ట్రీట్మెంట్ చేసింది. అది ఎలా తీసి అలా పారేసినట్టు అయిపోయింది. ఆ రోజు ఈ రోజు ఆ ప్రాబ్లం ఏంటని నాకు మళ్ళీ కంటికి కనపడలేదు మళ్ళీ. అంచేత ఈ వైద్యం అనేటువంటిది చాలా నమ్మకమైనటువంటి వైద్యం. దీన్ని ఇంకా ఇంగ్లీష్లో కూడా ఈ చేయలేనటువంటి వైద్యం దీంట్లో తప్పకుండా జరుగుతుందని చెప్పేసి పూర్తి నమ్మకంతో మీకు మనవి చేస్తున్నా. ముఖ్యంగా సురేంద్రనాథ్ గారు ఎంతోమంది మీలాంటి వాళ్ళని తయారు చేసి ఎంతోమందికి ప్రజలకు ఉపయోగపడేటువంటి సేవ చేస్తున్నాడు. అలాగే మీకు కూడా భక్తి శ్రద్ధలతో ఇది నేర్చుకుని మీరు ఒక్కొక్కరు కూడా సురేంద్రనాథ్ అంటే వారయ్యి ఎంతోమంది ప్రజాసేవ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, దీనివల్ల మీకు కూడా ప్రజాసేవ, మానవ సేవ, మాధవ సేవ అనేటువంటి ఇది తప్పనిసరిగా మీకు వర్తిస్తుంది. ఎంతోమందికి సేవ చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఉన్నవాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చుకోవచ్చు, లేని వాళ్ళకి ఫ్రీ సర్వీస్ చేయొచ్చు, అనేక రకాలుగా సేవ చేసే ఫలితం మీ అందరికీ దక్కుతుందని చెప్పేసి, అలాగే ఈ ఆఫీసులో చేస్తున్న పిల్లలందరూ కూడా మంచి అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ ఈ అవకాశం కల్పించినందుకు గురువు గారికి సెలవు.